Hello viewers, welcome back to Lavanya randoms. Sarees collection చూడబోతున్నామండి ఇవాళ అయితే from Lucky Kids Garments. Prefer చేయొచ్చు. గ్రీన్ విత్ బాక్స్ ఐటెంలో నేను మీకు ఇలా ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఇది. ఆల్ ఓవర్ the blouse ఇలా చేయించుకోవచ్చు. చాలా బాగుంది. నైన్ రూపీస్లో లైట్ షేడ్స్ శారీ అంతా కూడా ఇలా విడిగానే ఫోర్ ఇలా ఉంటుంది. పళ్ళు ఈ షేడ్స్, ఇదంతా పళ్ళు బేస్ అనమాట. బీచ్ కంఫర్ట్ కంఫర్ట్ ఉంటుంది. పళ్ళు పార్ట్ వస్తున్నాయి. Triple nine price only. ఇంకా రాఖీ ఉంది, శ్రావణ మాసం ఉంది. సో చాలా మంది శారీస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ మంచి బడ్జెట్ ఫ్రీ ప్రైస్లో తీసుకుని వచ్చాము. చెప్పాలి అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోనే తీసుకుని వచ్చాము శారీస్ అన్ని. లాస్ట్ వీక్ మనం కిడ్స్ది పెట్టాం కదా, కొన్ని రీజనబుల్ ప్రైజెస్లో, వెరీ రీజనబుల్ ప్రైజెస్లో పెట్టున్నాము. వాళ్ళ దగ్గర నుంచి శారీస్ కూడా వచ్చాయి ఈ వీక్. ఇవి కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మంచి మంచి ప్యాటర్న్స్ ఏవైతే ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్నాయో, సీరియల్స్ వాళ్ళు కట్టుకుంటున్నారో ఆ శారీస్ అన్ని వాళ్ళు మనం చూపించబోతున్నాము. ప్రైజెస్ అన్నీ కూడా చెప్తాను, ఫ్యాబ్రిక్ చెప్తాను, క్లియర్గా చూడండి. అండ్ ఆల్సో వీళ్ళది ఇన్స్టాగ్రామ్ పేజ్ కానివ్వండి, YouTube ఛానల్ కూడా అవైలబుల్గా ఉంది. Lucky Kids Garments అనేసి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్స్ ద్వారా మీరు విజిట్ చేసి ఇంకా డీటెయిల్గా కూడా వాళ్ళ ప్రొడక్ట్స్ విజిట్ చేయొచ్చు. సో మనమైతే ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. సో వెళ్తూ వెళ్తూ ఇంకా డీటెయిల్స్ కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి సాఫ్ట్ పట్టు డిజిటల్ ప్రింట్ శారీ. ఇది మంచి బార్డర్ తోటి వచ్చింది. కలర్ నేను ఓపెన్ చేసింది అయితే pista green with purple colour, purple lavender colour షేడ్లో వస్తుంది. చాలా బాగుంది, వెరీ సాఫ్ట్ అండ్ పట్టు లుక్ వస్తుంది. అండ్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో చూసినట్లయితే సెల్ఫ్ వీవింగ్ కూడా వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. సో ఇవి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ నైంటీ నైన్ రూపీసే పడుతుంది. మీరు మార్కెట్లో ఒక్కసారి వెళ్ళి ప్రైస్ కంపేర్ చేసుకోండి. వీళ్ళు ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మార్జిన్తోనే సేల్ చేస్తున్నారు. అండ్ మీరు ఏ షాప్కి వెళ్ళినా కూడా ఇది డబుల్ the price ఉంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ ఎక్కడా లేదు ఈ సారీ. ఇది పళ్ళు పార్ట్ మంచి పర్పుల్ షేడ్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ మనకి ఏంటంటే బార్డర్ కలర్లోనే వస్తుంది ఇలా. అండ్ అది కూడా డిజిటల్ ప్రింట్ ఆల్సో వీవింగ్ ఉంది, కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా శారీ, శారీ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది అండ్ వీవింగ్ స్టైల్లోనే ఉంటుంది. మంచి కలర్స్లో వచ్చాయి. కలర్స్ కూడా చూపిస్తాను. మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి వాట్సాప్లో. Only seven ninety nine rupees. One colour ఇది. ఇంకొకటి పింక్, పీచ్ పింక్కి గ్రీన్ వస్తుంది కాంబినేషన్. స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఆల్సో మనకి లాస్ట్ టైం పెట్టినప్పుడు కూడా చాలా మంది ఫొటోస్ అలా అడుగుతున్నారంట. సో వీళ్ళ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంటాయండి ప్రతిదీ, మన ఛానల్లోనే కాకుండా మీరు దాంట్లో కూడా విజిట్ చేసి చూసుకోవచ్చు కాంబినేషన్స్ అవన్నీ. Total four colours available. Shipping చేస్తారు all over the India. Only price వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అలానే లో క్వాలిటీ అనుకోవద్దు, బట్ వీళ్ళు ఇంట్లోంచి సేల్ చేస్తున్నారు కాబట్టి మార్జిన్స్ వెరీ లెస్ పెట్టుకొని సేల్ చేస్తున్నారు. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఇది ఫ్యాన్సీ శారీ అనమాట. ఆల్ ఓవర్ the sari మంచి ఆయిల్ ప్రింట్తో వస్తుంది. అండ్ మెయిన్ హైలైట్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. నేను మీకు ఓపెన్ చేస్తాను, కంగారు పడద్దు. బట్ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి బ్లూ షేడ్లో. అండ్ దీంట్లో ఇవన్నీ కూడా అవైలబుల్ కలర్స్, అవి కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ శారీ విషయానికి వస్తే ఆల్ ఓవర్ the sari మనకి బుటీస్ అండ్ అలాగే బార్డర్లో మొత్తం ఆయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. సో ఇలాంటివి కొంచెం వాష్ చేసేటప్పుడు హ్యాండ్ వాష్ కానివ్వండి, షాంపూ వాష్ చేసుకోండి. సో మనకి ఏంటంటే అదే ఆయిల్ ప్రింట్ అనేది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. సో ఇది శారీ అయితే చాలా బాగుంది. ఆల్ ఓవర్ the sari అంతా ఇలానే వస్తుంది. ఇంక ఇది పళ్ళు పార్ట్ అగైన్. సో ఇది పళ్ళు పార్ట్ అండ్ శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుందండి. సో మనకి ఇది ఫోల్డ్ అయింది లోపలికి, ఇలా ఓపెన్ చేస్తాను. సో ఇది శారీ అంతా కూడా ఇలానే వచ్చేస్తుంది. కింద బార్డర్ హైలైట్ చేశారు అగైన్ ఫాయిల్ ప్రింట్ తోటి. శారీ లుక్ ఇది ఆల్ ఓవర్ the sari అయితే ఇది. అండ్ మెయిన్ దీనికి ఏంటంటే బ్లౌజ్. సో బ్లౌజ్ మనకి డిజైనర్గా ఇచ్చారు, కట్ వర్క్ విత్ సీక్వెన్స్ వస్తుంది. జరీ అంతా కూడా చాలా మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో ఇచ్చారు. ఇది కూడా హ్యాండ్స్కి మనం ఈ బార్డర్ ఏదైతే ఉందో దాన్ని హైలైట్ చేసుకోవచ్చు. బ్లూ కలర్ షేడ్ ఇది. సో దీంట్లోనే మనకి ఇంకా ఫోర్ కలర్స్ ఉన్నాయి. Price only four ninety nine rupees. ఎంత తక్కువ కదండి ప్రైస్ అయితే. సో ఇది రెడ్ షేడ్, నేను మీకు ఇలా పెడతాను, జస్ట్ ఇలా పెడుతున్నాను. సో మీరు కూడా ఫొటోస్ తీసుకోవడానికి కానివ్వండి అలా బాగుంటుంది. రిఫరెన్స్ పిక్ ఇది, ఈ శారీది రిఫరెన్స్ పిక్ ఇలా ఉంటుంది. మీరు వన్ స్టిచ్చింగ్ అంతా అయిన తర్వాత ఆల్సో మనకి ఇక్కడ స్టిచ్చింగ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్ కేస్ మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అలా కావాలి అనుకుంటే బ్లౌజ్ ఏదైనా ప్యాటర్న్ చెప్తే అదే విధంగా మెజర్మెంట్స్ పంపిస్తే కుట్టించి పంపిస్తారు. దట్ మొత్తం కూడా మాస్టర్ని పెట్టేసండి, కటింగ్ కానివ్వండి స్టిచ్చింగ్ అంతా కూడా మాస్టర్ చేతుల మీదగానే జరుగుతుంది. ఆల్సో యూనిఫామ్స్ కానివ్వండి, అంటే యూనిఫామ్స్ ఇన్ the sense మీకు ఇప్పుడు ఈ శారీ ఉంది బ్లూ కలర్ది, ఫ్యామిలీ మొత్తానికి బ్లూ కలర్లో కావాలి, రెడ్ కలర్లో కావాలి, అలా కూడాను వీళ్ళు సప్లై చేయడానికి రెడీగా ఉన్నారు. అండ్ ఆల్సో మీరు ఇన్ కేస్ హౌస్లో కానివ్వండి ఏదైనా షాప్ ఉంది అనుకుంటే ఆల్సో హోల్సేల్గా కూడా వీళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ఇన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. దట్ ఇలాంటి ఇంత తక్కువ ప్రైజెస్లో అసలు మిస్ చేసుకోవద్దు. ఇన్ కేస్ ఏమైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఆలోచించకుండా స్టార్ట్ చేసేయండి. సో ఇది red colour combination with blouse. And next colour combination green. So green అండి, చాలా బాగుంటుంది గ్రీన్ కూడా. శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ టాజిల్స్ కూడా వీళ్ళే ఇచ్చేసారు. నేను ఇక్కడ పెడుతున్నాను శారీ కలర్. చాలా మంది మనం ఓపెన్ చేసిన కలరే అడుగుతూ ఉన్నారంట, బట్ ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్సే, ప్రతిదీ అంతే ఉంటుంది. కొంతమందికి ఒక్కొక్క కలర్ షేడ్ నచ్చుతుంది, అన్నీ ఓపెన్ చేస్తే మనకి ఫోల్డింగ్స్ పోతాయి అన్న ఉద్దేశంతో మనం ఓపెన్ చేయమంతే. ఇది one more dark maroon green and then red colour combination. ఇది టీల్ బ్లూ.
ఇలా వస్తుంది. One more colour. ప్రతిదానికి బ్లౌజ్ అయితే డిజైనర్గా కింద స్కాలప్ వస్తుంది. అండ్ then wine shade అండి. సో మోస్ట్ ట్రెండింగ్ కలర్ అని చెప్పాలి ఇప్పుడు. దేంట్లో అయినా కూడా ఈ కలర్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇలా వస్తుంది శారీ అండ్ బ్లౌజ్. చూసారు కదా కలర్స్ ఎన్ని అన్నీ బాగున్నాయి. సో అన్నీ కూడా డార్క్ షేడ్సే వచ్చాయి. ఇలా ఉంటుంది అనమాట. Only four ninety nine rupees ఇది. Only four ninety nine. Blouse stitching కూడా మీరు ఇక్కడే చేయించుకొని ఒకేసారి శారీ మొత్తం పంపించమన్నా కూడా కొరియర్ చేసేస్తారు. వెరైటీ zimmichu ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అని చెప్పాలి. ఆన్లైన్లో కానివ్వండి, ఎక్కడ పట్టినా కూడా zimmichu zimmichu. ఇన్స్టాగ్రామ్లో అయితే ఇంకా చెప్పాల్సిన పని లేదు. ఆల్సో సీరియల్స్లో కూడాను చూస్తుంటే మీకే అర్థమవుతుంది zimmichu ఎంత ట్రెండ్ అవుతున్నాయి. సో మనమైతే వెరీ సింపుల్గా అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్లో తీసుకొని వచ్చాము. చూపిస్తాను ఓపెన్ చేసేసి. వెరీ సింపుల్ అండి. దీనికి ఏంటంటే సమోసా లేస్ యాడ్ చేశారు కింద బార్డర్లో. బార్డర్ అండ్ శారీ మొత్తం కూడా టూ సైడ్స్ ఇలా వచ్చేస్తుంది. శారీ అంతా కూడా సెల్ఫ్ లైన్స్ వస్తాయి దీనికి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్ నేనైతే ఓపెన్ చేశాను. ఇది పీచ్ షేడ్ మనం చూస్తోంది. ఇప్పుడే ఓపెన్ చేయడం అండి మీకు చూపించడానికే వీడియో ఫస్ట్ స్టాక్. అండ్ ఇవన్నీ కూడా రాఖీ అండ్ అలాగే శ్రావణ మాసం స్పెషల్స్ అనే చెప్పాలి. పెట్టుబడులకు కానివ్వండి, తాంబూలంలో ఇవ్వడానికి, లేదంటే గిఫ్టింగ్కి చాలా బాగుంటాయి. Only four ninety nine rupees. So ఇది మొత్తం శారీ అయితే ఇలానే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా ఉంటుంది మనకి. సేమ్ అదే, కాకపోతే గొట్టపత్తి లేస్ వస్తుంది. దీనికి బ్లౌజ్ హైలైట్ చేశారు ఈ విధంగా. చికెన్ కర్రీ బ్లౌజ్ తీసుకొని చాలా బాగా ఇచ్చారు. దీన్ని మీరు మల్టీ యూస్ వేరే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది and all over the blouse ఇలా మనకి థ్రెడ్ వర్క్ అలాగే సీక్వెన్స్ వర్క్ వస్తుంది. This is the blouse. Only four ninety nine బ్లౌజ్తో సహా స్టిచ్చింగ్ అవైలబుల్గా ఉంటుంది. సో సీరియల్స్లో కూడా చాలా మంది వేసుకునే ఉంటున్నారు, ఇవి చూసే ఉంటారు మీరు. అండ్ ఇది వచ్చేసరికి దాంట్లో one more colour, sea green with blouse. Screen shots తీసుకోండి కలర్స్ ఏమైనా కావాలి అనుకుంటే. And next one pink, pink with white blouse and then blue. Total four colours available ఉన్నాయి. ప్రతిదీ కూడా ఇదే ప్యాటర్న్లో ఉంటుంది, మీరు ఇలా చూసుకోవచ్చు. ప్రతిదీ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది కాబట్టి ఓపెన్ చేశాను కదా, సేమ్ ప్యాటర్న్లో మిగిలిన కలర్స్ ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలైతే క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ ఏమైనా పిక్చర్స్ కానీ ఇలా కావాలనుకుంటే ఆల్రెడీ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అండ్ YouTube లో అప్డేట్ చేసి ఉంటాయి, మీరు విజిట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వెరైటీ మనం చూస్తుంది కలంకారీ గ్యాప్ బార్డర్లో ఉండి. అంటే బార్డర్ మనకి కలంకారీ అండ్ ఆల్సో గ్యాప్ బార్డర్లో వస్తుంది. సో అందుకనే మనం అలా పిలుస్తాం. అండ్ దీంట్లో టోటల్గా ఎయిట్ కలర్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ కలర్స్ అనే చెప్పాలి. మంచి dark shades, bright shades. So కట్టుకుంటే కూడా మంచి గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. రిఫరెన్స్ పిక్ ఇదోండి ఇలా ఉంటుంది. నేను శారీ చూపించే కన్నా ముందే రిఫరెన్స్ పిక్ చూపిస్తున్నాను.
చూస్తాను, ఇప్పుడు ఓపెన్ చేద్దాం శారీని. ఇది నేను ఓపెన్ చేస్తుంది రెడ్ విత్ పికాక్ బ్లూ అని చెప్పాలి కలర్ కాంబినేషన్. కలర్ షేడ్స్ అయితే భలే ఉన్నాయి అసలు. మనం కట్టుకుంటే అలానే ఫెస్టివ్ లుక్ వచ్చేస్తుంది. ఇప్పుడు అలాగే బోనాలు నడుస్తున్నాయి అండ్ కమ్మింగ్ శ్రావణ మాసమే కదండి. సో ప్రతి వారం మనం కొత్త శారీ కట్టుకోవాలి ప్రతి వారము. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వస్తాయి మెయిన్. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ శారీకి ఇలా ఉంటుంది పళ్ళు. పైన కింద బార్డర్ వస్తుంది. కింద అయితే కొంచెం హెవీ బార్డర్ అండ్ పైన మనకి సింపుల్గా కడ్డీ బార్డర్ స్టైల్లో ఉంటుంది. And all over the sari మనకి ఇలానే వచ్చేస్తుంది రన్నింగ్ ఇది. అండ్ ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్లో బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. Price only seven ninety nine rupees. Colours కూడా పెడుతున్నాను ఇక్కడే, సో మీరు చూడండి క్లియర్గా. పింక్ విత్ బ్లూ కలర్స్ నేను ఇక్కడే పెడుతున్నానండి. సో ఇలా పెడతాను, మీరైతే స్క్రీన్ షాట్స్ తీసుకోండి కలర్స్ నచ్చినవి. నెక్స్ట్ కలర్ రామా గ్రీన్కి purple, purple wine shade. Next colour ఇదైతే చాలా బ్రైట్గా అనిపిస్తోంది, red with purple and then snuff with green. అన్నీ మీ ముందే ఓపెన్ చేస్తున్నాము, ఇంతవరకు ఓపెన్ కూడా చేయలేదన్నమాట పీస్ని. సో ఫ్రెష్ స్టాక్ ఇప్పుడే రావడము మీకే చూపిస్తున్నాము. షాప్స్లో అండి వీటికి డబల్ రేట్స్ ఉన్నాయి, మీరు ఎంక్వైరీ కూడా చేయొచ్చు. అసలు సెవెన్ నైంటీ నైన్ రూపీస్లో ఇలాంటిది ఎక్కడైనా దొరుకుతుందండి. ఫ్రెష్ స్టాక్ అన్నీ ఫ్రెష్ ఫ్రెష్ మోడల్సే. And last colour wine with blue. So ఇవన్నీ కూడా కలర్స్ చూసారు కదా ఎంత బాగున్నాయి. అన్ని డార్క్ షేడ్స్, ట్రెండింగ్ షేడ్సే. కట్టుకుంటే మంచి ఫెస్టివ్ లుక్ వస్తుంది. Only price seven ninety nine రూపీస్లో అది కూడాను. Shipping all over the India ఉంటుంది, హైదరాబాద్లో కూడా ఉంటుంది. ర్యాపిడో కానివ్వండి అలా కూడా చేస్తాను ఇన్ కేస్ హైదరాబాద్ లోకల్ అయితే. వెంటనే ఆర్డర్ చేసుకోండి నచ్చినవి. నెక్స్ట్ వెరైటీ అండి, మనకి ఇప్పుడు మంగళసూత్ర అనేసి ఒక డిజైన్ బాగా ట్రెండ్ అవుతుంది ఆన్లైన్లో. రిఫరెన్స్ పిక్ అయితే ఇది ఎగ్జాక్ట్లీ మనకి ఇలా స్ట్రైప్స్ స్ట్రైప్స్గా వస్తుంది all over the sari and also contrast బార్డర్లో ఇచ్చారు. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, ఎగ్జాక్ట్లీ జరీ లుక్ ఉంటుంది ఇదంతా, కాకపోతే ఇది మైకా ప్రింట్ వస్తుంది all over the sari and border. మంచి కలర్స్లో వచ్చాయి ఇవి కూడాను, చూద్దాము. మంగళసూత్ర డిజైన్ అనేసి నేమ్ అనమాట దీనిది. సో మీకు ఇన్ కేస్ ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా స్పెసిఫిక్ ఈ నేమ్తో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఓపెన్ చేస్తుంది అయితే ఎల్లో షేడ్, మంచి హల్దీస్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఏదైనా స్పెషల్గా కొంచెం శుభంగా అనుకుంటాం కదా ఎల్లో అనగానే, ఏదైనా అకేషన్స్కి కట్టుకోవచ్చు. All over the sari mica print వచ్చేస్తుంది. ఇలాగే ఇది పళ్ళు పార్ట్, పళ్ళుకి కొంచెం హెవీగా ఉంటుంది లుక్ అనేది. నేను మీకు ఓపెన్ చేస్తాను, వెయిట్. ఇలా ఉంటుంది అనమాట పళ్ళుకి. ఇది కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు గ్రీన్ కలర్లో. అండ్ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ మీద మనకి క్రేపర్ డిజైన్ ఇచ్చారు మైకా ప్రింట్ తోటి ఇలా.
All over the blouse వస్తుంది. బట్ వన్స్ స్టిచ్చింగ్ అయిన తర్వాత దాని లుక్కే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత బాగా వస్తుంది. Only five fifty rupees sari అయితే ఇలా ఉంటుంది. ఇది sari look, all over the sari ఇలా ఉంటుంది. ఫోల్డింగ్స్ పోకూడదని నేను మీకు ఇలా ఒక త్రీ ఫోర్ లేయర్స్తోనే చూపిస్తున్నాను. అండ్ దీంట్లో కలర్స్ అన్నాను కదండి, ఇవి ఇవి కూడా మీకు ఇలా ఓపెన్ చేసి పెడతాను, సో ఐడియా వస్తుంది. Pink with blue colour first colour వచ్చేసి. స్క్రీన్ షాట్స్ అయితే మ్యాండేటరీగా తీసుకోండి మీరు. నెక్స్ట్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్రతి దానికి blue with yellow and next green with royal blue. Next colour వచ్చేసరికి ఇదైతే ట్రెండింగ్ కలర్, నేను మీకు పిక్ కూడా చూపించాను కదా రిఫరెన్స్, ఇదే కలర్ అది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ విత్ నియాన్ గ్రీన్ అనమాట. ఇది ఎల్లో కాదు, ఇది neon green. Next colour wine with green, wine లేదా పర్పుల్ అని అనుకోవచ్చు మనం. అండ్ పింక్, మజంతా పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. సో మంచి షేడ్స్ ఇవన్నీ కూడా డార్క్ షేడ్స్ వచ్చాయి. సో ఇదిగో మీరు చూసుకోవచ్చు. దాదాపు దీంట్లో కూడాను ఎయిట్ కలర్స్ ఉన్నాయి, టోటలీ ఎయిట్ షేడ్స్. ఇదంతా మైకా ప్రింట్తో వస్తుంది. Only price five fifty rupees, shipping extra, all over India shipping చేస్తారు. వెరైటీ అండి మనం చూస్తుంది మొత్తం కూడా కలంకారీలో ఇలా జరీ బార్డర్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. అగైన్ మీకు ఫస్ట్ రిఫరెన్స్ పిక్ చూపిస్తాను, because అంత ట్రెండ్ అంత ట్రెండింగ్గా ఉంది డిజైన్ కూడాను. ఇవి మనం ఓన్లీ శారీ లాగానే కాకుండా వన్ ఆర్ టూ టైమ్స్ శారీగా యూస్ చేసుకుని తర్వాత మీరు లెహెంగా లాగా కూడా స్టిచ్ చేంజ్ చేసుకోవచ్చు. అగైన్ దీంట్లో కూడా బ్యూటిఫుల్ కలర్ షేడ్స్ వచ్చాయి. ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తుంది మనమైతే ఇప్పుడు పర్పుల్ విత్ అలాగే మస్టర్డ్ ఎల్లో షేడ్ ఇలా ఉంటుంది శారీ అయితే. ఇది మొత్తం కూడా పళ్ళు పార్ట్ నేను ఓపెన్ చేసి చూపించింది. ఇది బ్లౌజ్ అండి, ఇలా వచ్చేస్తుంది శారీ లుక్ అయితే టోటల్. ఇది పళ్ళు పార్ట్ అండ్ శారీ అంతా కూడాను ఇలా వస్తుంది. సో పైన అంతా మనకి ఇలా ఓపెన్ వచ్చేసి కింద డిజైన్ కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది. బట్ ఎంత బాగుంటుందో అండి వన్స్ వేసుకుంటే మాత్రం లుక్. పర్పుల్ షేడ్ that భలే ఉంటుంది sari. Only six fifty. Blouse కూడాను మనకి ఇది ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్స్ లేవు, మొత్తం జరీనే. అండ్ బ్లౌజ్ మొత్తం కూడా ప్రింట్ వచ్చేస్తుంది ఇలా. ఇది కూడా ఫ్యాబ్రిక్లోనే పోదు. Only six fifty rupees. So దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి. రెడ్ విత్ గ్రీన్, కింద పైన కూడా బార్డర్ వస్తుంది టూ సైడ్స్, అండ్ మధ్యలో అంతా కూడా కలంకారీ షేడ్. నెక్స్ట్ కలర్ ఇది మంచి షేడ్స్ అండి. అగైన్ ప్రతి దాంట్లో కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలా పెడతాను చూడండి. సో మీకు డిజైన్ కూడా అర్థమవుతుంది, కలర్స్ కూడా అర్థమవుతాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ అండ్ డార్క్ రెడ్.
వావ్ అనిపించేలాగానే ఉన్నాయి. Wine with green, black with red, ఇది కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి blue, navy blue with pink. చూసారా ఎన్ని షేడ్స్ ఉన్నాయి దీంట్లో కూడాను, అన్ని కూడా మంచి షేడ్సే ఉన్నాయి. ప్రతి కలర్ టెక్స్చర్ వాళ్ళకి కూడా సూట్ అయిపోతాయి. Only six fifty rupees, all over the India shipping చేస్తారు. సో నేను ఆల్రెడీ చెప్పినట్లుగా స్టిచ్చింగ్ ఇన్ కేస్ మీకు కావాలి అంటే వీళ్ళే బ్లౌజ్ స్టిచ్చింగ్, ఫాల్స్ ఇవన్నీ కూడా చేసి పంపిస్తారనమాట. దానికి మాస్టర్స్ ఉన్నారు చేసి ఇవ్వడానికి. ఆల్సో యూనిఫామ్గా కావాలి ఫ్యామిలీ మొత్తానికి అనుకుంటే శ్రావణ మాసం పూజలకి అలాగా అలా కూడా చేసి మీకు బల్క్లో తీసుకొని మరి పంపిస్తారు. సో రీసెల్లింగ్ వాళ్ళకన్నా కానివ్వండి, లేదా home based home based business వాళ్ళకి, షాప్ వాళ్ళకి మంచి హోల్సేల్ ప్రైజెస్లో సేల్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రైజెస్లో మీకు కావాలి అంటే వెంటనే నెంబర్కి అప్రోచ్ అవ్వండి, డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తారు. నెక్స్ట్ వెరైటీ జిమ్మిచిలో అగైన్, కాకపోతే ఇది ఇంకొక డిజైన్ అండి. సో మొత్తం మనకి ఇప్పుడు లేస్ అయిపోయాయి, కింద గోటపత్తి లేస్ అలా కూడా చూస్తున్నాం కదా. బట్ ఇది వచ్చేసరికి టోటల్లీ హ్యాండ్ వర్క్. ఈ లేస్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హ్యాండ్తో చేసింది, హ్యాండ్ మేడ్ లేస్ అనమాట. బీడ్స్ కర్దానాస్ తోటి చేసింది, చాలా ట్రెండీగా ఉంది. అండ్ టోటల్ హ్యాంగింగ్ చూసారా ఎంత బాగుందో, ఇలా హ్యాంగ్ అవుతూ కూడా ఉన్నాయి. సో రిఫరెన్స్ పిక్ అయితే ఇలా ఉంటుంది మనకి. All over the sari two sides lace వస్తుంది, పళ్ళు పాటికి కింద అంతా కూడా లేస్ వచ్చేస్తుంది. ఓపెన్ చేద్దామండి ఒకసారి. సో లుక్ అనేది మీకు తెలుస్తుంది కదా. Totally Jimmy Choo sari, most trending, single టోన్లో వస్తుంది శారీ అంతా కూడా. హ్యాండ్ మేడ్ లేస్ ఏదైతే మనం చూస్తున్నామో శారీ అంతా ఇలా వచ్చేస్తుంది జిమ్మిచ్చు. అండ్ దీనికి ఏంటంటే కాంట్రాస్ట్లో ఇలా బ్లౌజ్ తీసుకున్నారు, చికెన్ కర్రీ బ్లౌజ్ తీసుకున్నారు, కట్ వర్క్ వస్తుంది. సో ఓన్లీ బ్లౌజ్ పీస్ మనకి విడిగానే ఫోర్ హండ్రెడ్ రూపీస్ నడుస్తుందంట. ఇలా ఉంటుంది కట్ వర్క్ వచ్చేసి, chikankari work and sequence work వస్తుంది all over the blouse. And ఇంకా మిగిలిన బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా బూటీస్తో వస్తుంది. సో హ్యాండ్స్కి మీరు ఏంటంటే అది యాడ్ చేయించుకోవచ్చు. అండ్ మిగిలిన పార్ట్ అంతా ఇలా ఉంటుంది బూటీస్. Only price triple nine rupees set blouse and అలాగే శారీ హ్యాండ్ వర్క్ చేసినటువంటి లేస్ వస్తుంది. టోటల్గా సెట్ అంతా కూడా ట్రిపుల్ నైన్కి వచ్చేస్తుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. దీంట్లో కూడా ఇంకొక త్రీ కలర్స్ ఉన్నాయి పాస్టల్ షేడ్స్లో, చూద్దాం అవి. ఇది ఆలివ్ గ్రీన్ కలర్ వస్తుంది, హ్యాండ్ వర్క్ అంతా సీక్వెన్స్ అండి. అగైన్ దీంట్లో కూడా blouse. And next one onion pink shade. So బయట మార్కెట్లో ఇదే శారీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, మీరు డిఫరెన్స్ తెలుసుకోవచ్చు. సో వీళ్ళు వెరీ వెరీ లెస్ మార్జిన్స్ అండి, ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నారు కాబట్టి మనకు మిగిలిన బర్డెన్ అంతా ఉండదు, షాప్ రెంట్లు అనేసి వర్కర్స్ అనేసి ఇలా ఏం ఉండదు కాబట్టి మినిమల్ మార్జిన్తోనే సేల్ చేస్తున్నారు. టోటల్ బెనిఫిట్ అయితే అవుతారు మీరు ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తే. సో ఇవన్నీ కూడా లైట్ పాస్టల్ షేడ్స్లో ఓన్లీ ట్రిపుల్ నైన్ కాస్ట్కి బ్లౌజ్ అండ్ అలాగే శారీ. నెక్స్ట్ వెరైటీ, సో సింపుల్గా మనకి మొత్తం జరీతో వచ్చేస్తుంది, మధురై పట్టు అండి. ఆ ఫ్యాబ్రిక్ కూడా వెరీ లైట్ వెయిట్లో ఉంది అండ్ జరీతో వచ్చింది కాబట్టి సింపుల్ అకేషన్స్కి గ్రాండ్గా ఉంటుంది. నేను నేను మీకైతే ఓపెన్ చేస్తాను శారీ. వీటన్నిటి కూడా కలర్స్ ఉన్నాయి, నేను మీకు పింక్ అయితే చూపిస్తున్నాను ఫస్ట్లీ ఓపెన్ చేసేసి.
అన్ని కూడా హ్యాండ్ పిక్డ్ కలర్స్ అనమాట. అందుకనే చూడడానికి కూడా చాలా బ్రైట్గా అనిపిస్తున్నాయి. టోటల్ శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది మనకి. పళ్ళు పార్ట్ ఇది, ఇదంతా పళ్ళు పార్ట్ మొత్తం జరీనే, మధురై పట్టు. బట్ చూడడానికి అయితే చాలా గ్రాండ్గా ఉంది శారీ. ఇది పళ్ళు అండ్ రిమైనింగ్ శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. సూపర్ కలర్స్ ఉన్నాయి. అండ్ దీనికి బ్లౌజ్ కూడాను మనకి ఈ విధంగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ గోల్డ్ అండ్ అలాగే పింక్ కలర్ కాంబినేషన్తో మొత్తం కూడా జరీతోనే తీసుకున్నారు. Price only at five ninety nine rupees. Very lowest prices అనే చెప్పాలి. Only five ninety nine rupees. Falling ఫ్యాబ్రిక్లో ఉంది. మీరు ఈవెన్ ఇలాంటివి లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది గ్రాండ్గా. దీంట్లో కలర్స్ చూపిస్తాను, ఇక్కడ పెడతాను, మీరు వెంటనే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. సో ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ ఇలా ఉంటుంది శారీ. పైన కింద బార్డర్స్ వస్తాయి. ఆల్ ఓవర్ the sari ఒక సింగిల్ టోన్లో ఉంటుంది. బ్లౌజ్ కూడాను మనకి గోల్డ్ అలాగే ఈ కలర్ షేడ్లో ఇస్తున్నారు. ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ కలర్ ట్రెడిషనల్గా చాలా బాగుంటాయి. పూజలు చేయడానికి కూడా ఇలాంటివి అనుకోండి కంఫర్ట్ కూడా ఉంటాయి. మనకి హెవీ హెవీ పట్టు కట్టినా కూడా కంఫర్ట్ ఉండవు. ఆల్ డే వేసుకోవడానికి ఇవైతే లుక్ లుక్ ఉంటుంది, కంఫర్ట్కి కంఫర్ట్ ఉంటుంది. సో ఇలా ఉంటాయి శారీ లుక్ అయితే ఇలా గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ మంచి గోల్డెన్ షేడ్లో వస్తుంది. Price only at five ninety nine rupees అండి. కలర్స్ అన్ని ఇక్కడే పెట్టాను, స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఏ కలర్ కావాలో టిక్ చేసి మరి పంపించండి, సో క్లారిటీగా ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ అండి పోచంపల్లి సిల్క్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి because మనకి కిందంతా పోచంపల్లి డిజైన్ వచ్చింది అండ్ పైనంతా కూడా జరీతోనే వచ్చేస్తుంది all over. Very light weight fabric again and స్మూత్గా కూడా ఉంది. సో ఓపెన్ చేద్దాం, ఇది కూడా శారీ లుక్ తెలుసుకోవాలి కదా. సో సీరియల్స్ చూసే ఉంటారు వాళ్ళు, మనకి వీడియోలో వన్స్ కట్టుకున్న తర్వాత లుక్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళు కట్టుకునేవన్నీ కూడా ఇదే ప్రైస్ రేంజ్ అండి, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇదే రేంజ్ ఉంటాయి ఇలాంటి ప్యాటర్న్సే. బట్ మీకు అవి చూడడానికి పట్టు లుక్ వస్తాయి. సో ఎగ్జాక్ట్లీ ఇవి కూడా మీరు చూసేదానికి చాలా గ్రాండ్గా ఉంటాయి, బట్ Low budget. ఇది పళ్ళు పాట అనమాట శారీ మొత్తానికి కూడాను. ఎల్లో ఎల్లో షేడ్ నేను ఓపెన్ చేసింది, దీనికి కాంట్రాస్ట్లో పింక్ కలర్ తోటి పళ్ళు పాటు ఇచ్చారు. అండ్ శారీ చూద్దాం ఇప్పుడు, ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా రన్నింగ్ ఇలా ఉంటుంది all over the sari. Contrast కలర్లో బార్డర్ అండ్ పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కూడాను మొత్తం బుటీస్లో వస్తుంది, కాంట్రాస్ట్ పింక్ కలర్లో మొత్తం థ్రెడ్ వర్క్, జరీ లేదా థ్రెడ్ వర్క్ వస్తుంది.
మంచి కలర్ ఓపెన్ చేశాను. సో మీకు ఇలానే ఈ కలరే కాకుండా ఇంకా టూ మోర్ కలర్స్ ఉన్నాయి, three more colours sorry. Only price వచ్చేసరికి five forty nine rupees, only five forty nine rupees. ఇంత grand look only five forty నైన్కే వస్తుంది. సో అసలు మిస్ కావద్దు. శ్రావణ మాసానికి కొంచెం ముందుగానే పర్చేస్ చేసుకొని పెట్టుకుంటే బ్లౌజ్ ఇవన్నీ కూడా రెడీ అయిపోతాయి. సో స్టిచ్చింగ్ ఆల్రెడీ వీళ్ళ దగ్గరే ఉంది కాబట్టి మీరు అది కూడా అవైల్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. ఇది వచ్చేసరికి blue with pink shade, green and blue, and ఇది వచ్చేసరికి పింక్ విత్ గ్రీన్. మంచి పట్టు లుక్ వస్తున్నాయి లో బడ్జెట్లో, వెరీ లో బడ్జెట్. సో మనం ఇప్పుడు చూసినవన్నీ కూడా ఫ్యాన్సీ అండి, zimmichu అనేసి వేరే వేరే ఫ్యాబ్రిక్స్ చూస్తున్నాం కదా. అండ్ ఇక్కడ నుంచి కొంచెం పట్టు లుక్ వచ్చేటువంటి శారీస్ చూస్తున్నాము. మొత్తం కూడా జరీలోనే ఉంటాయి. సో ఫస్ట్ వచ్చేసరికి టిష్యూ సిల్క్ ఇది మనం చూస్తోంది. నేను ఆప్షన్ తీసింది కూడా మంచి గోల్డెన్ అలాగే రెడ్ కలర్ షేడ్లో తీసాను. చాలా గ్రాండ్గా ఉంటుంది అసలు. కలరే చూడండి ఎంత బాగుందో, గోల్డ్ రెడ్ కలర్ తోటి పట్టు లుక్ అయితే వచ్చేస్తుంది. అలానే మొత్తం కూడా టిష్యూ వస్తుంది all over the sari. Open చేద్దాం. ఇది కూడా సిల్వర్ జరీ, సిల్వర్ కూడా కాదు, అది లైట్ గోల్డెన్ జరీతో వస్తుంది. పళ్ళు పాటు ఇది శారీకి చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో. అక్కడక్కడ రెడ్ కలర్ బూటీస్ హైలైట్ చేశారు. అండ్ జరీ మొత్తం కూడా జరీనే శారీకి. పళ్ళు అండ్ ఆల్సో బార్డర్స్, బార్డర్ కూడా పెద్దగా వచ్చేస్తుంది వన్ సైడ్ అండ్ ఈ విధంగా ఇంకొక సైడ్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలానే వస్తుందండి, మీకు అది కూడా చూపిస్తాను. కంప్లీట్ శారీ లుక్ ఇది. మొత్తం బుటీస్ వచ్చేస్తాయి, జరీ ఉంటుంది. అండ్ పళ్ళు పాటు చూసాం, శారీ చూసాం కదా. ఇప్పుడు బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మనకి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తారు. సో అప్పుడే మనకి హైలైట్ అవుతుంది. మీకు ఇన్ కేస్ ఏమైనా వేరే బ్లౌజ్ కావాలన్నా కూడా మ్యాచ్అప్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా అన్బిలీవబుల్ ప్రైస్ అండి, only for five forty nine rupees. Unbelievable అంటే అన్బిలీవబుల్ అనే చెప్పాలి. ఫైవ్ ఫార్టీ నైన్కి మీకు ఎక్కడా కూడా దొరకదు, అదైతే ఛాలెంజ్. సో ఇది దాంట్లోనే one more colour, royal blue tissue. ఇవన్నీ మీకు ఐరన్ ప్లీటింగ్ లాగా వేసుకుంటే మంచి గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. సో ఇది two colours and next one pink, bright pink colour. Total four shades, only five forty nine rupees. So next అండి, ఎస్పెషల్లీ ఇప్పుడు శ్రావణం అలాగే రాఖీ స్పెషల్గా తీసుకొని వచ్చారు. మనకి ఇలా పట్టు అంటే పెట్టుబడులకు కానివ్వండి, రిటర్న్ గిఫ్ట్స్కి చాలా బాగుంటాయి. చూసారా, ప్యాకెట్ రావడమే మనకి ఇలా బ్యాగ్స్తో వచ్చేస్తుంది శారీ. దట్టు పట్టు అనమాట, యమునా పట్టు శారీస్ ఇవి. ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నాను ఇలా మనకి పౌచ్లో రావడము. సో మనకి పెట్టుబడులకు మళ్ళీ కవర్స్ ఎక్స్ట్రాగా ఇలా కాకుండా ఇలానే ఇచ్చేస్తే లుక్ లుక్ ఉంటుంది అండ్ మంచి చీర పెట్టినట్లు కూడా ఉంటుంది. సో ఓపెన్ చేసేది చూపిస్తాను ముందు శారీ ఎలా ఉందో. యమునా పట్టు అనమాట ఇది. రాఖీ కూడా గిఫ్టింగ్ చాలా మంది ఇస్తూ ఉంటారు కదా, సో మనకి ఇలాగే ఇచ్చేయచ్చు. దానికి మళ్ళీ విడిగా ఇలా కాకుండా దీని మీద తాంబూలం అలా కూడా పెట్టిచ్చేయచ్చు. యమునా పట్టు శారీ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది.
ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇదేమో శారీ లుక్ అండ్ పళ్ళు పాటు కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. మొత్తం జరీనే. అన్బిలీవబుల్ ప్రైస్ అండి, సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. సిక్స్ ఫిఫ్టీకి విత్ మనకి బ్యాగ్తో వస్తుంది అనమాట. సాఫ్ట్గా ఉంది మెటీరియల్ కూడాను, ఎత్తి పెట్టడం అలా కూడా అనిపించదు. శారీ లుక్ కూడా ఒకసారి చూపిస్తాను తిప్పేసి. ఇది కంప్లీట్ శారీ లుక్, చాలా అంటే చాలా బాగుంటుంది వన్స్ మీరు కట్టుకున్నా కూడాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది. కింద మనకి ఏవైతే బార్డర్లో వచ్చిందో అదే ఇది బ్లౌజ్ పార్ట్. పెళ్ళికి కూడా క్యారీ చేయొచ్చు. కమింగ్ అప్ మనకు అన్ని శ్రావణ మాసం తర్వాత ఇంకా పెళ్లి సీజనే కాబట్టి పెళ్ళిలో కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. అసలు ఇంత గ్రాండ్వి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకి రావడం అనేది చాలా తక్కువ. సో మనకి దీంట్లో కలర్స్ ఇవి, బ్యాగ్తో సహా తీసేసుకోవచ్చు మీరు. సో ఇది వన్ మోర్ కలర్. కలర్స్ కూడా తీయను ఎందుకంటే మీకు బ్యాగ్తో సహా చూపించాలి అనేసి మేము ఇలా పెట్టేశాము. ఇది గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి మనకి పింకిష్ షేడ్లో వస్తుంది. సో మీకు ఇన్ కేస్ ఏమన్నా క్లియర్ పిక్చర్ వీటిది కావాలి అనుకున్నా కూడా వాట్సాప్లో అడిగినా కూడా షేర్ చేస్తారు, లేదా వాళ్ళ Instagram YouTube channels already upload చేస్తుంటే అక్కడ కూడా మీరు రిఫర్ చేయొచ్చు. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. కాంజీవరం మనకి వన్ గ్రామ్ గోల్డ్లో చూస్తున్నాం శారీ అయితే. సో ఇవి కూడా వెరీ అఫోర్డబుల్ ప్రైస్లో, వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఉన్నాయి. సో చూడండి, మంచి పట్టు లుక్ అయితే వచ్చేస్తున్నాయి. అగైన్ మనకి డ్యూయల్ టోన్లో. సో ఇలా గోల్డెన్ అలాగే పింక్ షేడ్లో వస్తుంది శారీ అయితే. ఓపెన్ చేస్తున్నాను. రిఫరెన్స్ పిక్ కూడా చూడండి ఒకసారి, సో that మీకు ఐడియా వస్తుంది శారీ కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుంది. అండ్ జ్యువెలరీ వేసుకున్న తర్వాత ఇంతే గ్రాండ్ లుక్ వస్తుంది. కాంజీవరం మనకిది కాంజీవరం వన్ గ్రామ్ గోల్డ్. యూనిఫామ్స్గా కావాలి అనుకున్న సప్లై చేస్తారు. అండ్ హోల్సేల్లో లైక్ ఎవరైనా షాప్స్కి కావాలి అనుకున్నా కూడా సప్లై చేస్తారు. ప్రైస్ మనకి ఆల్రెడీ హోల్సేల్ ఇస్తున్నారు, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఇస్తున్నట్లే బయట ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే. ఇది పళ్ళు పార్ట్ కాంట్రాస్ట్లో వస్తుంది, గ్రీన్ కలర్, మొత్తం జరీ వీవింగే ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇది మొత్తం శారీ అంతా లుక్ ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ గ్రీన్ వచ్చింది, మధ్యలో అంతా గోల్డ్ అలాగే పింక్ షేడ్లో వచ్చేస్తుంది. అండ్ ఇది blouse part, blouse part again contrast. మీరైతే స్క్రీన్ షాట్స్ తీసుకోండి తప్పకుండా, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో వాళ్ళకి కూడా మంచి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నట్టుగా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఇవి, ఎల్లో విత్ పింక్ షేడ్, చాలా బాగుంది ఎల్లో పింక్ షేడ్ అయితే. And next one blue and pink, next green with orange. ఇవన్నీ కూడా సూపర్ కలర్స్ అనే చెప్పాలి ప్రతిదీ కూడా. Only at triple nine rupees. Next variety మనం చూస్తుంది బాక్స్ ఐటమ్ అండి. సో మనకి శారీ అనేది రావడం ఇలా బాక్స్లోనే వస్తుంది. మంచి శారీ, పట్టు లుక్ ఉంటుంది అనమాట. అండ్ త్రీ గ్రామ్ శారీ అంటాం దీన్ని. ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇవి కూడా బయట మనకి మార్కెట్లో టూ థౌజండ్ త్రీ థౌజండ్ రూపీస్లో నడుస్తుంది. ఇక్కడ మనకి అఫోర్డబుల్ ప్రైస్లో ఉంది. ప్రైస్ వింటే మీరు ఇంతేనా అంటారు, లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ డిజైన్ చూసేద్దాము.
రెడ్ షేడ్లో చూస్తున్నాము. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా చెక్స్ వస్తాయి, పికాక్స్ ఇలా ఆల్టర్నేట్గా డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ the sari చాలా స్మూత్గా ఉంది. చూసేదానికి ఫీల్ అయ్యేదానికి కంప్లీట్లీ డిఫరెంట్, అంత స్మూత్ అనిపిస్తుంది ఫ్యాబ్రిక్. ఓన్లీ ప్రైస్ ఇదైతే ట్రిపుల్ నైన్కి వచ్చేస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి. మంచి బార్డర్, బార్డర్ కూడా చూసారు ఎంత పెద్దగా ఉందో, ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు బార్డర్ ఉంటుంది. అండ్ పైన మనకి వన్ సైడ్ చిన్న బార్డర్. సో దీంట్లో ఇది పళ్ళు పాటు కూడా చూద్దాము. సో క్యారీ చేసినా కూడా హెవీ ఫీల్ అనిపించదు ఆలో మనకి ఫుల్ డే అంతా కూడా. ఇది పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుంది బ్లౌజ్. ఎగ్జాక్ట్లీ ఇది చెప్పాలంటే ఇది ఈ కలర్లో బ్లౌజ్ ఉంటుంది. మొత్తం స్టిచ్చింగ్ అయిన తర్వాత మంచి లుక్ వస్తుంది. స్టిచ్చింగ్ వీళ్ళే చేసి పంపిస్తారు ఇన్ కేస్ మీకు కావాలి అంటే, మెజర్మెంట్స్ అన్ని ప్రొవైడ్ చేస్తే. Price only at triple nine rupees అండి. ఇది బాక్స్ ఐటమ్ అయినా కూడా ట్రిపుల్ నైన్కి వచ్చేస్తుంది. ఇది ఒక కలర్, పింక్ కలర్. నేను మీకు ఇక్కడ ఓపెన్ చేసి పెడుతున్నాను, pink shade. And next colour వచ్చేసి blue colour. And next one green shade ఇది. సో టోటలీ ఫోర్ షేడ్స్ వచ్చాయి ఈ బాక్స్ ఐటెంలో. ఇవి కూడా ట్రిపుల్ నైన్ రూపీస్లోనే వచ్చేస్తాయి. సో ఏదైనా కలర్ స్పెసిఫిక్గా ఉంటే టిక్ చేసి పంపించండి. వాట్సాప్లో మీకు all over the India and out of country కూడా షిప్పింగ్ చేస్తారు. బల్క్ ఆర్డర్స్ అలా చేసుకునేప్పుడైతే చాలామంది ఇప్పుడు ఇక్కడ నుంచి పర్చేస్ చేసి అక్కడ సేల్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఉంటున్నారు కదా, సో వాళ్ళు కూడా వీళ్ళైతే సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో మీరు జస్ట్ ఒక నెంబర్ ద్వారా మీరు వాళ్ళు రీచ్ అయిపోతే వెంటనే డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు అండ్ ఆర్డర్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ అయితే చూసారు కదండి, చాలా బాగా అనిపించాయి. ఓన్లీ రాఖీ అండ్ శ్రావణ మాసం స్పెషల్ అనే చెప్పాలి. Very affordable. చూసిన కలెక్షన్స్ అన్ని కూడా బిలో థౌజండే, ఏది కూడా థౌసండ్ అబోవ్ లేదు. అండ్ ఫైవ్ హండ్రెడ్ టు థౌసండ్లో మంచి కలెక్షన్స్ చూపించారు Lucky Kids Garments వాళ్ళు. వీళ్ళకి Instagram page and YouTube channel కూడా అవైలబుల్గా ఉంది. వాటి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్స్ ద్వారా మీరు వాళ్ళ ఛానల్ విజిట్ చేయండి. అండ్ ఇంకా రెగ్యులర్ అప్డేట్స్ కూడా పొందొచ్చు మీరు అక్కడ నుంచి. సో నచ్చిన కలెక్షన్ని యూనిఫామ్గా కావాలి అన్నా, స్టిచ్చింగ్ కావాలి అన్నా కూడా ఏదైనా వీళ్ళు అన్నీ సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో జస్ట్ వన్ నెంబర్ అవేలో మీరు ఉన్నారు కాబట్టి వెంటనే రీచ్ అయ్యి ఆర్డర్ చేసుకోండి.